హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Swapna swagruha kitchen మరొక సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదే మామిడికాయ సీజన్ నడుస్తుంది కదండి. మామిడికాయ స్పెషల్స్ ఎన్ని వెరైటీస్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దానికోసం నేను గంగవాయల కూర అంటారండి దీన్ని. ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. గంగవాయల కూరతోటి శనగపప్పు వేసి మామిడికాయతోటి చేస్తే చాలా రుచిగా ఉంటుంది. దానికోసం నేను ఇప్పుడు ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ శనగపప్పు నానబెట్టానండి. ఏ పప్పు అయినా కానీ వండడానికి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టడం వల్ల మనకు పప్పు తిన్నా కూడా ఎటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాదండి. సో ఎటువంటి పప్పునైనా కూడా ముందు మనం నానబెట్టుకుని వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది కాబట్టి పప్పు మంచిగా నానింది. ఆకుకూర అనేది నేను ఎప్పుడు కానీ కొంచెం ఎక్కువ పాలల్లోనే తీసుకుంటాను. పప్పు కంటే పప్పు ఒక వంతు అయితే ఆకుకూర 3 వంతులు తీసుకుంటానండి. చూడండి, హాఫ్ కేజీ గంగవేలి కూర తీసుకున్నాను. సో ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఎవరైతే మొదటిసారి నా వీడియో చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ముందుగా ఈ నీళ్ళు తీసేయాలండి, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ అయింది కాబట్టి ఈ నీళ్ళు చేంజ్ చేసేద్దాం. చూడండి, వాటర్ తీసేసి ఇప్పుడు మనం ఇందులో ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. నేను అందాజకు వేస్తున్నాను అనుకోకండి, ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే పప్పు తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. తర్వాత ఆ కూర ఎంత ఎక్కువ కనిపించినా కూడా ఇది ఉడికితే ఊరికేనే లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి ఎంత ఎక్కువ పెట్టుకున్నా వాటర్కి పైన ఉన్నా ఏం కాదు. చూడండి, ఇట్లా మొత్తం పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ అనేది ఇలా పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలండి, బాగుంటుంది. తర్వాత మ్యాంగోని ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని, కొంతమంది ఈ చెక్కు తీసేసి వేస్తారు, కానీ నేను చెక్కుతోటే వేస్తానండి. దీని పులుపుని బట్టి మనం మ్యాంగో వేసుకోవాలండి. ఎక్కువ పులుపు ఉంటే కొంచెం తక్కువ వేసుకోవాలి మ్యాంగో, ఎక్కువ పులుపు లేకపోతే మొత్తం వేసేసుకోవచ్చు. నాది కొంచెం మీడియం పులుపు ఉంది కాబట్టి నేను కాయ అంతా వేస్తున్నాను. ఇందులో ఇంకా చింతపండు, టమాటో ఏది వేయట్లేదు కాబట్టి మంచి పులుపు మన కూరకు తినడానికి తగినట్టు పులుపు ఉండాలి కాబట్టి ఈ మామిడికాయ మొత్తం వేస్తున్నాను. చూడండి, దీంట్లో నుంచి ఈ జీడి అనేది తీసేసుకోవాలి. గంగవేలు కూర అనేది ఈ సీజన్లోనే వస్తుందండి, సమ్మర్లో. ఆకుకూరలు దొరికినప్పుడే ఎక్కువగా మనం తినాలండి. తర్వాత కారం వేయాలండి. ఉప్పు కారాలు అనేటివి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. నేను ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. పసుపు, తర్వాత జీలకర్ర, చూడండి వెల్లుల్లిపాయలు కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 4 నుంచి 5 విజిల్లు ఇప్పించేసుకోవాలి. చూడండి, పప్పు అనేది 4 విజిల్స్ తీసాము. 4 విజిల్స్ తర్వాత చూడండి ఇలా ఉడికిపోయింది.
దీన్ని ఇప్పుడు మనము స్మాషర్ తోటి ఇలా ఎంత వీలైతే అంత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితోటైనా చేసుకోవచ్చు, ఇలాంటి స్మాషర్ ఉంటే స్మాషర్ తోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారాలు అనేటివి ఎప్పుడైనా ఎవరి టేస్ట్కి తగ్గట్టుకు వాళ్ళకండి. నేను ఈ స్పూన్ తోటి 1.5 స్పూన్ వేసాను. చూడండి, చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఊరికే మనకి ఎక్కడ కూడా మామిడికాయ ముక్కలు కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ ఏవి కనిపించట్లేదు. పప్పు అనేది కొంచెం అవుపిస్తేనే తినేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుందండి. పూర్తిగా మెత్తగా కావద్దు, ఆకుకూర కాబట్టి పప్పు కొంచెం అవుపించాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తాలింపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసి కొంచెం వేపుకోవాలి, వేగనివ్వాలి. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలండి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎర్రగా వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు వేసి మంచిగా వేయించి, తాలింపు ఎంత మంచిగా వేగితే పప్పుకు అంత టేస్ట్ వస్తుంది. అది తాలింపు వేగడం అనేది వెల్లుల్లిలోనే ఉంటుందండి. వెల్లుల్లితోటి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత పప్పు వేసేసేయాలి. చూడండి, పప్పు అనేది బాగా చిక్కగా అయింది కాబట్టి మనం ఈ కుక్కర్ కడిగిన నీళ్ళల్లోనే కొన్ని ఇందులో వేసేసి ఒక్క 2 నిమిషాలు గుబగుబ అనిపించుకుంటే మనకు gangavelli kura mamidikaya pappu అనేది రెడీ అయిపోతుందండి. ఈ స్టేజ్లోనే మనము ఉప్పు అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు తీసుకొని నేను వేసిన ఉప్పు సరిపోయిందండి. సో ఇప్పుడు ఒక 2 నిమిషాలు పప్పును గుబాలింపు చేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే మామిడికాయ gangavelli kura pappu అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇలా చేసుకొని ఎలా వచ్చిందో సింపుల్గా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.